Hi friends, welcome to my YouTube channel. నేను మీ మదన్. ఈరోజు మనం Tekkali లోని శ్రీ జగదీశ్వర స్వామి దేవాలయం వద్దకు వచ్చాం.
ఈ ఆలయం Srikakulam జిల్లాలోని Tekkali మండల కేంద్రంలో ఉంది. Srikakulam జిల్లా నుంచి Tekkali సుమారు అరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Tekkali గ్రామంలోనికి వెళ్ళక ముందే జాతీయ రహదారి పక్కన ఈ యొక్క జగదీశ్వర స్వామి దేవాలయం ఒక చిన్న కొండపై దర్శనమిస్తోంది. సుమారు తొంభై ఏళ్ల కిందట నిర్మించిన ఈ దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాలకి ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయం. ఈ శివాలయాన్ని ఇటీవల కాలంలో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఈ శివాలయం పైకి ఎక్కేందుకు మెట్లను ఏర్పాటు చేశారు. అలాగే కొన్ని మెట్లు ఎక్కాక మనకు ఒక అమ్మవారి విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. ఈ విగ్రహాన్ని కూడా ఇటీవల కాలంలోనే నిర్మించారు. ఈ యొక్క ప్రకృతి అందాల మధ్య ఈ కొండపైన ఈ యొక్క శివలింగం అనేది భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఆధ్యాత్మికతతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ పరమేశ్వరుడు కొలువుతీరి ఉన్నాడు. ఈ యొక్క శివాలయాన్ని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడికి విచ్చేస్తూ ఉన్నారు. కార్తీక మాసంలో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. Tekkali మండలంలోని రాయవలసలో ఉన్న ఎండల మల్లికార్జున స్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందిందని మనకి అందరికీ తెలుసు. స్వామి వారిని దర్శించుకునేందుకు వెళ్ళే తోవలో ఈ యొక్క శివాలయం అనేది నాకు దర్శనమిచ్చింది. ఎండల మల్లికార్జున స్వామి దర్శనానికి రావివలస వెళ్ళేవారు ఎవరైనా ఉంటే ఈ యొక్క శివాలయాన్ని కూడా దర్శించుకుని వెళ్ళండి. ఇటువంటి అనేక పుణ్యక్షేత్రాలను, సందర్శనీయ ప్రదేశాలను మీకు చూపించేందుకు, వాటి విశేషాలను తెలియజేసేందుకు నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నా ప్రయత్నం అనేది ఎల్లప్పుడూ కొనసాగుతూ ఉంటుంది. Thank you for watching. Thank you. Thank you very much.